నెల ఇరవై రెండు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నాడు సంస్కృతి వెల్ఫేర్ అసోసియేషన్ ఎన్నికలు జరగగా అధ్యక్షుడిగా పోటీ చేసిన అభ్యర్థులు బెజ్జంకి హరిప్రసాదరావు మరియు తోటా భరత్ల మధ్య ఓట్ల లెక్కింపు సమయంలో పోటాపోటీగా ఓట్లు రావడంతో అభ్యర్థి బెజ్జంకి హరిప్రసాదరావు ఒక్క ఓటు తేడాతో గెలుపొందాడని ఎలక్షన్ కమిషనర్లుగా వ్యవహరించిన సాయి కుమార్, రఫీ, శృతి ముగ్గురు సంస్కృతి టౌన్షిప్ ఓనర్స్, పోలీసు అధికారులు మరియు విలేకరుల సమక్షంలో ప్రకటించి ధృవీకరణ పత్రాలు ఇవ్వటం జరిగింది. ఇరవై ఆరు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగున ఎలక్షన్ కమిషనర్ సాయి కుమార్ సమక్షంలో అభ్యర్థి హరిప్రసాద్ తో పాటు అతని ప్యానెల్లో గెలిచిన ముగ్గురు అభ్యర్థులతో ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. బెజ్జంకి హరిప్రసాదరావు గెలుపొందాడు అని పోలీసులు, విలేకరులు మరియు ప్లాట్ ఓనర్స్ సమక్షంలో ప్రకటించిన ఇద్దరు ఎలక్షన్ కమిషనర్లు చట్టానికి విరుద్ధంగా ప్రవర్తిస్తూ ఒక్క ఓటుతో ఓడిపోయిన భరత్ తరఫున కొమ్ము కాస్తూ ఓట్ల లెక్కింపులో అవకతవకలు జరిగాయని, అభ్యర్థి బెజ్జంకి హరిప్రసాదరావు ప్రమాణ స్వీకారం చెల్లదని, రెండో వైపు పోటీదారులను పిలవకుండా వారికి తెలియజేయకుండా ఇది చట్టరీత్యా నేరమని తెలిసి కూడా బ్యాలెట్ బాక్స్లను సీల్ ఓపెన్ చేసి ఒకే వైపు ప్యానెల్లో పోటీ చేసిన అభ్యర్థుల సమక్షంలో ఓట్ల లెక్కింపు జరిపి రెండు ఓట్ల తేడాతో తోట భరత్ గెలుపొందాడని ప్రకటన చేసి అదే రోజు ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. ఇది తెలుసుకున్న అధ్యక్షుడు బెజ్జంకి హరిప్రసాదరావు కోర్టుకు వెళ్లి కోర్టు స్టేతో పాటు మరలా అధ్యక్షుడు సీట్లో కూర్చోటానికి అనుమతులు తీసుకోవటం జరిగింది. పోటీలో నిలబడ్డ అభ్యర్థులకు తెలియకుండా మరలా ఓట్ల లెక్కింపు చేయటం చట్టరీత్యా నేరమని తెలిసి కూడా ఫలితాలు ప్రకటించిన తర్వాత మరలా కమిటీ సభ్యులు ఓట్లను తిరిగి లెక్కించే అధికారం, ఎన్నికల ఫలితాలను మార్చే అధికారం వారికి లేదని అధ్యక్షునిగా బెజ్జంకి హరిప్రసాదరావు కొనసాగాలని కోర్టు తీర్పు ఇవ్వటం జరిగింది. కోర్టు తీర్పుతో అధ్యక్షునిగా బెజ్జంకి హరిప్రసాద్ మరలా అధికార పగ్గాలు చేపట్టడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఏదైతే డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై రెండో తారీఖు జరిగిన అసోసియేషన్ యొక్క ఎన్నికల్లో, ఆ రోజు జరిగిన ఎన్నికలు సందర్భ ఆ రోజు రాత్రి వరకు తొమ్మిది గంటల వరకు ఎలక్షన్స్ కూడా డిక్లేర్ చేశారు. త్రీ మెంబర్ ఎలక్షన్స్ కమిటీ మెంబర్లు సాయి కుమార్ గారు, రఫీ గారు, శృతి గారు ముగ్గురు కూడా మైక్ అనౌన్స్మెంట్ చేసిండ్రు. అందరూ ఓనర్స్, దాని తర్వాత కంటెస్టెంట్ ఇరవై ఐదు మంది కంటెస్టెంట్స్, ఏజెంట్లు, తర్వాత మీడియా, పోలీస్ అందరి సమక్షంలో ఒక్కొక్కరిని పిలిచి సర్టిఫికేట్స్ పన్నెండు మంది గెలిచిన వాళ్ళకి సర్టిఫికేట్స్ ఇచ్చారు. దాంతో బయటకు వచ్చి పన్నెండు మందిని పేర్లు పిలిచి ఒక్కొక్క పోస్ట్కు అనౌన్స్మెంట్ కూడా చేశారు. ముగ్గురు ఎలక్షన్ కమిటీ మెంబర్లు అందరు కూడా సర్టిఫికేట్స్ ఇచ్చారు. ఆ సర్టిఫికేట్స్ డిక్లేర్ అయినాక ఆ రాత్రి అక్కడ ఎక్కడ కూడా ఎవరు కూడా అబ్జెక్షన్స్ రేజ్ చేయలేదు. సర్టిఫికేట్స్ ఏదైతే ఇష్యూ చేసి పన్నెండు మంది మీద ఇరవై ఐదు మంది కంటెస్టెంట్స్ కానీ, వారి ఏజెంట్స్ కానీ, ఓనర్స్ కానీ, ఎవరు రాతపూర్వకం కానీ మాటపూర్వకం కానీ ఎలక్షన్ కమిటీకి ఎలాంటి రిప్రజెంటేషన్ ఇవ్వలేదు దీని మీద. తర్వాత దాని తర్వాత పరి జరిగిన పరిణామాలపై మీ అందరికీ తెలుసు. డిక్లేర్ అయినాక ఈ ఈ రోజు ఈ నెల ఇరవై తొమ్మిది నాడు మళ్ళా ఇద్దరు ఎలక్షన్స్ కమిటీ మెంబర్లు రఫీ గారు, శృతి గారు వారి సొంత నిర్ణయం మేరకు ఏదైతే ఇన్వాలిడ్ అయిన ఓట్స్ ఉన్నాయో దాన్ని వాళ్ళ సొంత నిర్ణయం వరకు ఎవరు కూడా లేకుండా అప్ప- ఎవరైతే ఓడిపోయిన ప్రెసిడెంట్ క్యాండిడేట్ సమక్షంలో రివాలిడ్ చేసి భరత్ అనే వ్యక్తిని ఆ, డి- గెలిచినట్టు డిక్లేర్ చేశారు. సో దాన్ని మేము ఏదైతే ఇరవై రెండు నాడు డిక్లేర్ చేసిన దానికి వాళ్ళు కట్టుబడి ఉండక ముగ్గురు ఎలక్షన్ కమిటీ మెంబర్స్ ముగ్గురు సైన్ చేసి ఇచ్చిన దానికి కట్టుబడి ఉండాలి. దాని ప్రకారం నేను చట్ట ప్రకారంగానే ఇది కూడా టౌన్షిప్ దృష్టిలో పెట్టుకొని, శాంతి దృష్టిలో పెట్టుకొని, అందరు ఓనర్స్ ఒక వెల్ఫేర్ దృష్టిలో పెట్టుకొని, అందరు అడ్వైస్ తీసుకొని లీగల్గానే ఫైట్ చేసి మొన్న శుక్రవారం రోజు మూడో తారీఖు నాడు కోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. మల్కాజ్గిరి ప్రిన్సిపల్ ఆనరబుల్ ప్రిన్సిపల్ జడ్జి గారు ఏదైతే నంబర్ టూ రెస్పాండెంట్ అంటే శృతి గారు, నంబర్ త్రీ రెస్పాండెంట్ అంటే రఫీ గారు ఇచ్చిన ఇరవై తొమ్మిది తారీఖు నాడు వ్యాలిడేట్ చేసిన ఒక రీవాలిడేషన్ ఒక ఓట్స్ను ఇన్వాలిడ్ అని డిక్లేర్ చేసి కోర్టు కూడా ఎవరైతే number two respondent number three respondent ఇరవై తొమ్మిది ఇచ్చింది, ఇంట్రీమ్ స్టే ఆర్డర్ ఇచ్చింది. Interim stay order till eighth of January ఇచ్చింది. సో దానిలో భాగంగానే ఇవాళ అసోసియేషన్ ఆఫీస్కి వచ్చాము. నాతో పాటు ఎలక్ట్ అయిన ప్రగతి గారు, ప్రతిభ గారు, సరిత గారు, ఓనర్స్ అందరి సహకారంతో ఆఫీస్ వ్యక్తులు యాజ్ it is నిర్వహిస్తున్నాను. ఈ రోజుకెళ్ళి కూడా మరింత లీగల్గా కూడా కొంత బలపరిచి డెమోక్రసీలో ఇక ముందు కోర్టు పరంగానే ఎట్లా నిర్ణయం ఉంటే ఆ నిర్ణయం కోర్టుకి ఏదైతే ఉందో దాని ప్రకారమే నడుచుకుంటామని మీ అందరికి విజ్ఞప్తిస్తున్నాం. ఇందులో.